బెంగళూరు యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్తో తన భార్య అక్రమ సంబంధంతో విసిగిపోయిన భర్త ఆత్మహత్యకు పాల్పడ్డాడు మృతుడి కుటుంబ సభ్యులు భార్య మాజీ వైస్ ఛాన్సలర్పై ఫిర్యాదు చేశారు భార్య అక్రమ సంబంధానికి విసిగి వేశారన్న బెంగళూరు వ్యాపారి చనిపోయాడు పెళ్ళయ్యాక తన భార్యను కాలేజీకి పంపి డిగ్రీ చేయించుకుని బెంగళూరు యూనివర్సిటీలో ఉద్యోగంలో చేరిన సదరు మాజీ రిజిస్ట్రార్ తన భార్యతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు ఎంత చెప్పినా అక్రమ సంబంధాన్ని వదలకపోవడంతో ఇప్పుడు భర్త చనిపోయాడు అవును సిలికాన్ సిటీ బెంగళూరులోని మహాలక్ష్మి లేఅవుట్లో లారీ యజమాని తన భార్య అనైతిక సంబంధానికి విసుగు చెంది ఆత్మహత్య చేసుకున్నాడు మృతుడు స్వామి అనియా సోమశేఖర్ వయసు నలభై సంవత్సరాలు ఈ ఘటన మహాలక్ష్మి లేఅవుట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది ఈ విషయమై మృతుడు సోమశేఖర్ బంధువు నాగరాజు మాట్లాడుతూ సోమశేఖర్ సోదరికి నేను భర్త అనగా బావ సోమశేఖర్ తన భార్య బంధం గురించి మనసు పెట్టి ఇలా చేశాడు బెంగళూరు విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ మైలారప్పతో ఆమెకు అక్రమ సంబంధం ఏర్పడింది ఈ సమస్య తరచూ వచ్చే మాజీ వైస్ ఛాన్సలర్ తన భార్యకు చెప్పాడు ఇది తరచుగా చర్చనీయాంశమైంది అయినా అతడు అనైతిక సంబంధాన్ని వేడలేదు అయినా సరే నువ్వు సోమశేఖర్ దగ్గర ఉండకు నాతోరా అని పవిత్రతకు మైలారప్ప చెప్పాడు దాని ఆడియో కూడా మా వద్ద ఉంది ప్రేమలో పడి ఇద్దరు పిల్లలతో భార్య కుటుంబాన్ని నాశనం చేసిన మైలారప్ప భర్తని చావుకు లొంగిపోయేలా చేశాడు దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన కేసు నమోదు చేయడం లేదు మాజీ ఉపకులపతి మైలారప్ప పవిత్రపై చర్యలు తీసుకోవాలని మృతుడు సోమశేఖర్ బావ నాగరాజ్ అన్నారు సోమశేఖర్కి పవిత్రతో రెండు వేల ఐదు రెండు వేల ఆరు సంవత్సరంలో వివాహమైంది పియూసి చదువుతున్న పవిత్రతో వివాహమైన సోమశేఖర్ ఆ భార్య తర్వాత భార్యను కాలేజీకి తీసుకెళ్లి బీకామ్ చదివించాడు ఆ సమయంలో బెంగళూరు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రిజిస్ట్రార్గా ఉన్న మైలారప్ప పవిత్రాలకి డబ్బులు చూపించి బుట్టలో పడేసినట్లు ఆరోపణలు వచ్చాయి దీంతో వీరిద్దరి అక్రమ సంబంధాన్ని తెలుసుకున్న సోమశేఖర్ తన భార్య పవిత్రకు పలుమార్లు మాట్లాడాడు అదనంగా అతను మైలారప్ప మరియు పవిత్ర ఇద్దరిని కూర్చోబెట్టి వారిద్దరిని వేరువేరుగా కుటుంబాలు మరియు పిల్లలను కలిగి ఉండాలని మరియు అనైతిక సంబంధాన్ని విడిచిపెట్టమని మాట్లాడాడు మీ భర్తపై నిఘా ఉంచాలని మైలారప్ప భార్యకు సోమశేఖర్ చెప్పాడు ఇది జరిగిన తర్వాత కూడా మైలారప్ప భార్య పవిత్ర ఇంటికి వెళ్ళి సంబంధాన్ని కొనసాగిస్తున్నందుకు ఆమె మందలించింది ఎంత జరిగినా వినని నేపథ్యంలో నిన్న రాత్రి రెండు గంటల ప్రాంతంలో మృతి చెందిన విషయం తెలిసింది మృతుడు సోమశేఖర్ కుటుంబ సభ్యులు అతని భార్య పవిత్ర మాజీ వైస్ ఛాన్సలర్ మైలారప్పపై మహాలక్ష్మి లేఅవుట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు అయితే ఫిర్యాదు అందకపోవడంతో సోమశేఖర్ కుటుంబ సభ్యులు ముప్పై మందికి పైగా పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించి నిరసనకు దిగారు పవిత్ర మరియు మైలారప్పలను అరెస్ట్ చేయకుంటే ఆందోళనకు దిగుతామని పోలీసులను హెచ్చరించారు కుటుంబ సభ్యులు దీంతో మహాలక్ష్మి తానే పోలీసులు కేసు దర్యాప్తు ప్రారంభించారు అయితే ఈ ఘటనపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఘటన గురించి మీరేమనుకుంటారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి మరి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి కామెంట్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి